ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడ చాలామంది నాన్నగారు గురించి చాలా మాట్లాడారు. వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువ, తనివి తీరదు. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామతల్లి వరాల బిడ్డ, దైవస్వరూపుడు, ఈ శకానికి మహాపురుషుడు మన ఎన్టీఆర్. ముందుగా వేదిక మీద ఉన్న మన నందమూరి ఆడపడుచు సోదరి, మా ఇంట మహాలక్ష్మి, దగ్గుబాటి వారి గృహలక్ష్మి, పార్లమెంట్ సభ్యురాలు, అందరికీ చిన్నమ్మ, నాకు చిన్నక్క దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే వేదిక మీద చాలామంది ఉన్నారు, అందరికీ పేరు పేరున నిర్మాతలకు, ఎన్టీఆర్ గారి నిర్మాతలకు, అలాగే పాలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ MLC, inter literature committee chairman TD Janardhan గారికి, మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ, వారితో పాటు వేదిక మీద ఉన్న పెద్దలకు, మా కుటుంబ శ్రేయోభిలాషులకు, అభిమానులకు, విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ వందనం, శుభాభివందనం. ఈ సమావేశం ప్రజాస్వామ్యం పరిరక్షణోద్యమం ఎన్టీఆర్ జీవిత చరిత్ర ముందుగా పుస్తకాన్ని టిడి జనార్దన్ గారు చెప్పినట్టు సెప్టెంబర్ 16న 2025న విజయవాడలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారు, మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చేతుల మీదుగా ఆవిష్కరించబడినది. అదే పుస్తకాన్ని నేడు ఈ సమయంలో ఆడియో రూపంలో తీసుకురావడం చేపడుతున్నది. పురంధేశ్వరి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతున్న కొద్ది క్షణాల్లో.
ఇది పుస్తకానికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో ఆడియో రూపం కూడా అంతటికంటే రెట్టింపు ప్రాధాన్యత ఉన్నదని మేము సర్వే చేసాం. దాన్ని అందరూ దీనికి ఆమోదించడం జరిగింది. 90% ఇది ఆడియో రూపంలో తెస్తే బాగుంటుందని అందరు చెప్పడంతో ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆడియో రూపంలో తీసుకుని వస్తాం మీ ముందుకి. అలాగే మనం ఈ రోజులు చూస్తున్నాం, టెక్నాలజీ మారుతున్న కొద్దీ ఉద్యోగాలు చేసిన విధానాలు కూడా మారుతున్నాయి. వర్క్ ఉద్యోగాలు మనం ఇళ్ళ నుంచి చేస్తున్నాం, వర్క్ ఫ్రమ్ హోమ్ అని. అలాగే జూమ్ కాల్స్ కానివ్వండి, కారులో ప్రయాణం చేసేప్పుడు సగం పనులు మనం కారులో నుంచి చేసుకుంటున్నాం. అలాగే సగం వంక పెట్టుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి వంటలు చేసేటప్పుడు కూడా మనం పనులు చేసుకుంటున్నాం. అంటే చెవులు ఇయర్ పాడ్స్ పెట్టుకుని, హెడ్ ఫోన్ పెట్టుకుని మనం ఇళ్ళల్లో పని చేసుకుంటున్నాం. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఈ పుస్తకాన్ని ఆడియో రూపంలో తీసుకొస్తే బాగుంటుందని అందరూ దీనికి సపోర్ట్ చేయడంతో ఈ పుస్తకాన్ని ఆడియో రూపంలో తీసుకొస్తున్నామండి. అలాగే ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ఎన్టీఆర్ జీవిత చరిత్ర విషయాలు 1984లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన 19 నెలల్లోనే ఆగస్టు 16 నుండి సెప్టెంబర్ 16 వరకు మన అన్నగారు ఎవరి పేరు చెప్తే రోమాలు నిక్కబొడుస్తాయో, ఎవరి పేరు చెప్తే దేవ సంబుతులుగా చూస్తారో, ఎవరి పేరు చెప్తే తెలుగు ఆడపడుచుల నుండి అన్నాన్ని పదం స్వరం వినపడద్దో మన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళప్రపూర్ణ డాక్టర్ Nandamuri Taraka Rama Rao గారికి అతి కిరాతకంగా, అన్యాయంగా, అక్రమంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి వారిని ముఖ్యమంత్రి హోదా నుండి తప్పించి ఒక నెల తిరిగిలోపు అదే ప్రజాస్వామ్యాన్ని కాపాడి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేయడం ఈ ఆడియో పుస్తక రూపాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఆ నెల రోజుల్లో జరిగిన సంఘటనలన్నీ సేకరించి ఈ పుస్తకంలో ఈ ఆడియో రూపంలో సేకరించబడింది. అలాగే 1984 అండి. నేను ఇప్పుడు అమెరికాలో ఇంజనీరింగ్ చదువుకు వెళ్ళాను, అక్కడ చదువుతున్నాను. 84, 83లో నేను వెళ్ళాను, 84లో అక్కడే ఉన్నాను నేను. అప్పుడు కొన్ని ఈ ఘటన అప్పుడు రోజు మా అన్నయ్య హరికృష్ణ గారితో దాదాపు రోజుకి రోజు ఒక రోజు ఆల్టర్నేట్ డేస్గా ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడిని, ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఆయన గత స్మృతి అన్నీ గుర్తుకొస్తున్నాయి. మీరు విక్రమ్ పోలా గారు ఈ పుస్తక రచయిత విక్రమ్ పోలా గారు, అలాగే ఈ పుస్తకానికి ఆడియో రూపంలో వారి కంఠం ఇచ్చిన శ్రీమతి గాయత్రి గారికి, మీ విక్రమ్ గారు మీరు నాకు కొంత పర్మిషన్ రెండు మాటలు చెప్పాలి పుస్తకంలో నుంచి, చెప్పచ్చుగా? అంటే ఒక పక్క అమ్మగారు క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందుతున్న వేళ, ఇంకో పక్క నాన్నగారు గుండె ఆపరేషన్ జరిగిందండి 1984లో. నేను అప్పుడు అమెరికాలో ఉన్నాను. సారీ, అప్పుడు చిన్న టెక్సస్ హ్యూస్టన్లో డెంటల్ కూలి గారు సర్జరీ చేశారు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారండి. అప్పుడు డాక్టర్ గారు 3 నెలల పాటు మీరు రెస్ట్ తీసుకోవాలి, చాలా మేజర్ సర్జరీ అయింది, ఎటువంటి స్ట్రెస్ మీరు తీసుకోకూడదని చెప్పడం జరిగింది నాన్నగారిని. ఎందుకంటే ఆయన ఒకటి కాదు, రెండు కాదండి, మూడు కూడా కాదు, ఏకంగా 4 బైపాస్లు జరిగిందండి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మీకు తెలిసిన విషయంగా ఆయన చాలా మొండోడు, ఆయన జగముండి ఎన్టీఆర్ అదే ముందు ఆయన నడిపించింది. ఇది అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఇది తెలుసుకుని ఆయన అనారోగ్యంగా ఉన్నాడు అనుకుని మర్చిపోయారు ఆవిడ, చాలా మొండోడని అనుకుని ఇక్కడ విషయంతో ఉన్న ఒక రాజకీయ నాయకుడితో చేయగలిపి క్రైసిస్ ట్రై చేశారు. రాజకీయ కుట్రలు పన్నాగం మొదలుపెట్టారు. ఇది నాన్నగారు అక్కడ తెలుసుకుని ఆయన చెవిలో పడింది, ఇక్కడ ఏదో కుట్రలతో పన్నాగం పడుతున్నారని. ఇది వెంబటే తెలియగానే హఠాహుటిగా ఆయన అనారోగ్యం లెక్క చేయకుండా, ప్రాణాలు లెక్క చేయకుండా మన రాష్ట్ర ప్రజలకి ఇది అన్యాయం జరుగుతుందని గ్రహించి ఎమ్మటే బయలుదేరి వచ్చేసానండి. రాష్ట్ర ప్రజల కోసం, ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి కూడా. అమ్మగారు క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందుతున్నారు. వచ్చారు. వచ్చిన ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం నాడే జెండా ఎగిరేశారు. ఆ జెండా ఎగిరేసిన మరుక్షణమే ముఖ్యమంత్రి ఎగిరేశారు, జెండా ఎగిరేశారు ఆయన భారతదేశం జెండా ఎగిరేసిన పిమ్మటే వారిని ముఖ్యమంత్రి హోదా నుండి తొలగించడం జరిగింది. అప్పుడు గవర్నర్ రామ్లాల్ గారు, కరెక్ట్ అండి, రామ్లాల్ గారు, ఆయనకి బలం లేదని ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి అవకాశం ఇవ్వకుండా బలంగాన్ని ప్రూవ్ చేయకుండా ఉన్నా సరే లెక్క చేయకుండా పక్కన పెట్టి ఆయన బలం లేదని కుట్ర పన్నాగాని ఆయన ముఖ్యమంత్రి హోదాని దింపడం జరిగింది. ఎంతో ప్రయత్నించారు, కుదరలేదు. ఇది ఎలా కాదు, మళ్ళీ నేను ప్రజల్లోకి వెళ్తాను, నాకు ప్రజలు న్యాయం చేస్తారని మళ్ళీ సాయంత్రం దగ్గాడు ఆయన. నందమూరి హరికృష్ణ రథసారథ్యంలో బయలుదేరాడు. రాష్ట్రం అంతా తిరిగాడు ఆయన. రాష్ట్రం అంతా అల్లకోలం మొదలైంది. మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో భారతదేశం ఉన్న పార్టీలన్నీ, బీజేపీ కానివ్వండి, ఇటు కమ్యూనిస్టులు కానీ, అందరూ మజ్లీస్ అన్ని పార్టీలు ఏకగ్రీవంగా అందరూ ఒక తాటి మీద వచ్చి మనం మన ప్రజలను కాపాడాలి, ఎన్టీఆర్ గారిని తెలుగుదేశం కాపాడాలి అని సపోర్ట్ చేయడం జరిగింది. ఇది ఆవిడ బెదిరిపోయి, ఇందిరాగాంధీ బెదిరిపోయి ఏదో జరిగిపోతుందని గ్రహించి ఇమ్మీడియట్గా అప్పుడు రామ్లాల్ గారిని గవర్నర్గా తొలగించి అప్పుడు శంకర్ దయాళ్ శర్మ గారిని గవర్నర్గా చేయడం జరిగింది.
అప్పుడు శంకరదయాళ్ శర్మ గారు వారు వచ్చి ఈ రాజకీయ పరిణామాలు పరిశీలించి ఇక్కడ తప్పు జరిగిందని గ్రహించి మన రామారావు, ఎన్టీ రామారావు గారిని పిలిచి మళ్ళీ బలగాన్ని ప్రదర్శించి ప్రూవ్ చేయమని చెప్పడం జరిగింది. ఆయన 5 నిమిషాల్లోనే ఆయన బలగాన్ని ప్రవేశపెట్టారు, ప్రూవ్ చేశాడు ఆయన. అది అవ్వటమే మళ్ళీ ఆయన తిరిగి సెప్టెంబర్ 16న వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజాస్వామ్యం కాపాడారు. ఒకవైపు గుండె ఆపరేషన్ ప్రాణాలు లెక్క చేయకుండా, ఆరోగ్యం లెక్క చేయకుండా ఒక ముఖ్యమంత్రిగా తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, భారతదేశం అంతటా పండుగలు చేసుకుంటున్న వేళ ప్రజాస్వామ్యాన్ని కాపాడిన సంతోషంతో ఉన్న వేళ 2 వారాలు తిరిగి లోపు అక్టోబర్ 1 3వ తేదీన మా అమ్మగారు అమ్మ తల్లి కాలం చేశారు. 5:50 దీపం వెలిగే సమయంలో దీపం ఆరిపోయిందండి మా ఆయన కానీ. That is NTR చరిత్ర. సెలవు, సెలవు. జై ఎన్టీఆర్.